స్టార్ మా నుండి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో ఊహించని దానికన్నే ఎక్కువ ట్విస్టులు ఉన్నాయి. రోజుకో ట్విస్ట్తో బిగ్ బాస్ షోని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా తాజాగా బిగ్ బాస్ ఎయిట్ నుండి వచ్చిన అప్డేట్ ప్రకారం బిగ్ బాస్ నిఖిల్ని ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్లో పెట్టినట్టు తెలుస్తూ ఉంది. అయితే హౌస్ మేట్స్ ముందు నిఖిల్ని ఎలిమినేట్ చేసినట్టు ఒక ప్లాన్ అయితే పెట్టి నిఖిల్ని సీక్రెట్ రూమ్లోకి తరలించినట్టు కనిపిస్తూ ఉంది. సీక్రెట్ రూమ్లో ఉండే బిగ్ బాస్కి టీఆర్పీ రేటు మరింత పెంచేస్తూ ఉంటారు. అయితే గత కొన్ని సీజన్లో సీక్రెట్ రూమ్ అయితే వర్కౌట్ కాలేదు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో నిఖిల్కి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి నిఖిల్ని ఎందుకు పంపారు అన్నట్టు కూడా మంచి టీఆర్పీ రేటింగ్ ఉండవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళిపోయి నిఖిల్ సీక్రెట్ రూమ్లో ఉండి బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఏ కంటెస్టెంట్ ఎలాంటి కంటెస్టెంటో తెలుసుకోవడానికి బిగ్ బాస్ ఇప్పుడు తనని సీక్రెట్ రూమ్లోకి అయితే పంపడం జరిగింది. అక్కడ నుండే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి కోసం తెలుసుకొని అక్కడిని తర్వాత ఎలా ఉండాలి, బిగ్ బాస్ హౌస్లో ఏ కంటెస్టెంట్స్తో ఎలా ఉండాలి తెలుసుకుంటాడు. అయితే దీనికోసమే బిగ్ బాస్ హౌస్కి తనని అలా సీక్రెట్ రూమ్లో పెట్టడం జరిగింది అన్నట్టు సోషల్ మీడియాలో అయితే ఒక వార్త వైరల్ అవుతుంది.